ఈరోజు ఇందుకూరుపేట కోఆపరేటివ్ రూరల్ బ్యాంక్ చైర్మన్గా గునపాటి సురేష్ రెడ్డి, అలాగే డైరెక్టర్లుగా సంగం వెంకయ్య, అలాగే కృష్ణప్రసాద్, వీళ్ళు ముగ్గురు కలయికతో నూతన కార్యవర్గం ఏర్పాటు చేయటం జరిగింది. మా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఆశీస్సులతో ఈరోజు గునపాటి సురేష్ రెడ్డి గారిని ఈ బ్యాంక్ చైర్మన్గా నియమించటం చాలా సంతోషంగా ఉంది. ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. అలాగే డైరెక్టర్ కృష్ణప్రసాద్ని, వెంకయ్య గారిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ బ్యాంకు చాలా ప్రతిష్టాత్మకమైన బ్యాంకు, రాష్ట్రంలోనే ఒక రెండో బ్యాంకుగా అభివృద్ధి చెందింది. ఈ బ్యాంకుని ప్రగతి పథంలో నడపాలని గతంలో చైర్మన్గా పనిచేసిన అందరూ కూడా ఈ బ్యాంకుకు ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేక స్థానం, ప్రత్యేక గౌరవం తీసుకువచ్చిన గత చైర్మన్ అందరికి కూడా రామచంద్రారెడ్డి మొదలుకొని నుంచి ఇప్పటి వరకు పనిచేసిన అందరూ కూడా బాగా పనిచేశారు. ఈ బ్యాంకుకి బాగా డిపాజిట్లు అయితేనేమి, అన్ని వ్యాపారం అయితేనేమి అన్ని బాగా చేస్తున్నారు. రైతులకి అందుబాటులో ఉండి రైతు సమస్యల్ని పరిష్కరించి వాళ్ళకి ఇప్పుడు ఏదైతే లోన్లు అయితేనేమి, ఇంకా వాళ్ళకి ఎరువులు అయితేనేమి, సకాలంలో మంచి మందులు అయితేనేమి, విత్తనాలు అయితేనేమి, ఇవన్నీ మన బ్యాంకు ద్వారా సప్లై చేసి రైతుల మన్ననలు పొందాలని ఈ కార్యవర్గం ఇంకా అభివృద్ధి పథంలో ఈ బ్యాంకును తీసుకోపోవాలని మరొకసారి సురేష్ రెడ్డి గారికి, వాళ్ళ డైరెక్టర్ గారికి, అందరికీ, స్టాఫ్కి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.